కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు వర్ధన్నపేట ఎమ్మెల్యే K.R. Nagaraju. Warangal జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలో Indira Mahila Shakti చీరల పంపిణీ కార్యక్రమంలో Warangal Collector Satya Sharada పాల్గొన్నారు. టీజీ క్యాబ్ చైర్మన్ మార్నేని రవీంద్రరావుతో కలిసి మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మహిళలకు మహిళా సంఘాల ద్వారా ఫోటో వెరిఫికేషన్ ద్వారా ప్రతి మహిళకు చీరలు అందే విధంగా ప్రణాళికలు చేశామన్నారు.
అదృష్టం, గౌరవంగా భావిస్తున్న కార్యక్రమంలో భాగస్వామి కావడం చాలా నాకు అదృష్టం, గౌరవంగా భావిస్తున్నాను. ఎన్నో ఇది చాలా మంది ప్రతిపక్ష పార్టీలు దీనిపైన అవాకులు చవాకులు పేల్చిండ్రు. కానీ వాళ్ళ ముఖం చెంప చెల్లుమనే విధంగా, మీ బతుకులు చెడ అనే విధంగా ఈరోజు మహిళా సోదరిమణులందరూ కూడా వారి ముఖాలపైన ఒక రంగు, ఒక నవ్వు, వారి యొక్క మనసులో ఉన్న ఆనందాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ఆనందాన్ని స్టేజ్ మీదకి వ్యక్తం పరిచింది. సెర్ప్ ఆధ్వర్యంలో జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, నేను, అలాగే టెస్కాబ్ చైర్మన్, మార్కెట్ చైర్మన్, అలాగే టెంపుల్ చైర్మన్, మా అందరు మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులతో ఈరోజు ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మహిళల సోదరిమణుల పైన వారి ముఖాలపైన చిరునవ్వు చాలా ఆనందం కలిగించింది. ఒక ఆత్మగౌరవం, చీర అంటే ఒక ఆత్మగౌరవం. ఏదైతే మాట ఇచ్చామో 6 గ్యారంటీలలో ప్రతి ఒక్కటి మహిళలకు ఈరోజు శక్తివంతులుగా తయారు చేసే విధంగా ఒక కుటుంబం బాగుంటే, ఒక మహిళా కుటుంబం బాగుంటే అంటే మహిళనే ఒక కుటుంబాన్ని బాగుపరచగలరు. అదే భర్త పేరు మీద కాకుండా ప్రతి ఒక్కటి ఇల్లును, గ్యాస్ స్టేషన్స్, అలాగే ఈవెన్ సోలార్ ప్లాంట్స్ను, తర్వాత బస్సులను ఈరోజు వారికి వారి పేర్లను ఇచ్చి వారికి ప్రతి నెల ఆదాయం వచ్చే విధంగా ఒక కుటుంబం బాగుపడితే ఆ స్టేట్ బాగుపడితే, స్టేట్ బాగుపడితే రాష్ట్రం, రాష్ట్రాలతో పాటు దేశం బాగుపడతాయని ఒక నినాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో ప్రతి కార్యక్రమాన్ని ఈరోజు మహిళల ముందుంచి కోటీశ్వరాలు చేసే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగుతుంది.